గుడ్ మార్నింగ్ ఆల్, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము కన్నీరు, టీయర్స్. ఈ భూమి మీద ఏ వ్యక్తి అయినా తన జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నప్పుడు లేదా చాలా బాధలో ఉన్నప్పుడు కన్నీరు కారుస్తాడండి. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు మన కన్నీటిని పట్టించుకోకపోవచ్చు. మన బంధువులు మన కన్నీటిని బట్టి మనకి ఎంత మాత్రం విలువ ఇవ్వకపోవచ్చు. అయినప్పటికీ మనం నమ్ముకున్నటువంటి మన దేవుడు మనం కార్చే ఆ యొక్క కన్నీటికి ఎంతో విలువనిస్తాడండి. ఇంకా చెప్పాలంటే మనం కార్చే ప్రతి కన్నీటి బొట్టును ఆయన తన బుడ్డిలో దాస్తున్నాడు అని వాక్యంలో రాయబడింది. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే కీర్తనల గ్రంథం యాభై ఆరవ కీర్తన ఎనిమిదో వచనం, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. ఇక్కడ కవిలే అంటే పుస్తకం అండి. వాక్యంలో రాయబడింది, నా కన్నీళ్లను నీవు నీ బుడ్డిలో దాస్తున్నావు, అవన్నీ నీ కవిలలో నీ పుస్తకంలో రాయబడినవి కదా, కనబడును కదా. మరి ఆ, ఇదే మాటను మనం ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే, you have collected all my tears in your bottle, you have recorded each one in your book. మనం కార్చే ప్రతి కన్నీటి బొట్టును ఆయన తన బుడ్డిలో దాస్తున్నాడండి. అంత విలువను మన దేవుడు మనకిస్తున్నాడు. మరి బైబిల్ గ్రంథంలో ఎంతో మంది మరి కన్నీరు కారుస్తూ దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, వారి యొక్క హృదయాన్ని మార్చుకుని దేవుని కొరకు వారు ఎదురు చూసినప్పుడు, వారు కార్చినటువంటి కన్నీటిని, ఆ యొక్క కన్నీటి ప్రార్థనను దేవుడు మరి విని వారికి సహాయం చేసినట్టుగా, మరి ఆయనే వారిని నడిపించినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఉదాహరణకి ఎల్కానా భార్య అయినటువంటి హన్నా యొక్క విషయాన్ని మనం ధ్యానించినట్లయితే, ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉన్నారండి. మరి ఒక ఆమె పేరు హన్నా, మరొక ఆమె పేరు పెనిన్నా. ఈ పెనిన్నాకి పిల్లలు ఉన్నారు కానీ హన్నాకు పిల్లలు కలగలేదు. ఆమె గొడ్రాలుగా జీవిస్తుందండి. మరి ఎల్కానా ఆమెను ఎంత ప్రేమిస్తున్నప్పటికీ ఆమె జీవితంలో ఆ యొక్క వెలితి, పిల్లలు లేకపోవడం వల్ల మరి ఎంతగానో ఆమె మరి అవమానానికి గురవుతుంది. పెనిన్నా ఎంతసేపు కూడా హన్నాను ఏ రకంగా విసిగించాలి, ఆమెకు ఏ రకంగా కోపం తెప్పించాలి అనేటువంటి విషయాలను అక్కడ జరుగుతున్నాయి. దాన్ని బట్టి హన్నా ఎంతగానో బాధపడుతుందండి. ఒకానొక సందర్భంలో మన యొక్క బాధను బట్టి, ఆ యొక్క కోపాన్ని బట్టి దేవుని సన్నిధిలో బహు దుఃఖాక్రాంతురాలై ప్రభు సన్నిధిలో ఆమె కన్నీరు కారుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అయ్యా ప్రభువా, ఈ నిందను నా మీద నుంచి తొలగించు, నాకు ఒక కుమారుణ్ణి దయచేయి, ఆ యొక్క కుమారుణ్ణి ఆ తల మీద ఎప్పటికీ కూడా మంగలి కత్తి వేయబడకుండా మరి పాలు విడిచిన తరువాత ఆ కుమారుణ్ణి నీకే అప్పగిస్తానయ్యా అని చెప్పి హన్నా మరి దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థిస్తుందండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పది మరియు పదకొండు వచనాల్లో, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసినడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా మరి ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఆమె బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా యొక్క సన్నిధిలో ఆమె ఈ రీతిగా ప్రార్థిస్తూ ఉందండి. మరి ఎప్పుడైతే దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడో, ఆమె కన్నీటిని దేవుడు ఎప్పుడైతే చూశాడో, తన ప్రవక్త అయినటువంటి ఆ యొక్క ఏలీ ద్వారా దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. మరి ఆయన ఏ మరి ఆయన ఏం మాట్లాడాడో కూడా మనం వాక్యంలో చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడు వచనంలో, అంతటి ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, మరి దేవుడు తన ప్రవక్త అయినటువంటి ఏలీ ద్వారా ఆమెను దీవించి ఆశీర్వదించినట్టుగా, ఆ తరువాత ఆమె గర్భవతి అయ్యి మరి కుమారుణ్ణి కన్నట్టుగా, మరి ఆయన ఎవరో కాదండి, ప్రవక్త అయినటువంటి సమూయేలు. మరి ఆ రీతిగా దేవుడు మరి యొక్క హన్న యొక్క కన్నీటి ప్రార్థనను ఆలకించి ఆమెకు సహాయం చేసినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి మరొక ఉదాహరణ కూడా మనం చూసినట్లయితే హిజ్కియా యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే, మరి హిజ్కియాకు ఆ యొక్క మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు, ఆ యొక్క మరణకరమైనటువంటి ఆ వ్యాధిలో దేవుడు తన ప్రవక్త అయినటువంటి యెషయాను ఆయన దగ్గరికి పంపించి, మరి హిజ్కియా, నీవు మరి చనిపోబోతున్నావు, నీవు మరణమవబోతున్నావు, కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకో అని ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినప్పుడు హిజ్కియా మరి తన ముఖాన్ని గోడ గోడ తట్టును త్రిప్పుకొని కన్నీరు కారుస్తూ దేవుణ్ణి ప్రార్థించడం మొదలు పెడతాడు. తన జీవితంలో ఏ రకంగా అయితే దేవునికి లోబడి ఆయన కొరకు ఇష్టంగా జీవించాడో వాటన్నిటినీ ప్రభు పాదాల దగ్గర పెట్టి కన్నీటితో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడండి. మరి ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే సెకండ్ కింగ్స్ రాజుల రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుకున్నట్లయితే, యెహోవా యథార్థ హృదయుడై యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. మరి హిజ్కియా తన యొక్క మరణకరమైనటువంటి ఆ యొక్క వ్యాధిలో కన్నీరు విడుస్తూ మరి దేవునికి ప్రార్థన చేశాడండి. ఆయన ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు మరి వెళ్ళిపోతున్నటువంటి ప్రవక్తను మరలా వెనక్కి పంపించి మరి హిజ్కియాతో మరి చెప్పిస్తాడు, అయ్యా నీ కన్నీళ్లను మరి దేవుడు చూశాడు, నీ యొక్క ఆయుష్ను దేవుడు పెంచాలని ఇష్టపడుతున్నాడు, మరి పదిహేను సంవత్సరాల యొక్క ఆయుష్ను నీకు దేవుడు పెంచుతున్నాడు అని తన ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడడము మనం బైబిల్లో చూస్తామండి. అదే అధ్యాయంలో ఐదో వచనంలో మనం చూసినట్లయితే, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్ను నీకిచ్చెదను. మరి ఆ ఎక్స్టెండెడ్ లైఫ్ని, ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ని దేవుడు ఆ యొక్క ఎక్స్టెండెడ్ లైఫ్ని, ఆ యొక్క ఆయుష్ని హిజ్కియాకి ఇచ్చినట్టుగా ఆయన కన్నీటి ప్రార్థనను దేవుడు ఆలకించి ఆయనకి సహాయం చేసినట్లుగా మనం చూస్తామండి. ఈరోజు మన జీవితంలో మరి మనము మరి ఎంత మాత్రము కూడా మనం ఆలస్యం చేయొద్దు. మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో మన హృదయాన్ని మనం మార్చుకుని మన పాపముల నిమిత్తము మరి ప్రభు యొద్ద మనం కన్నీటి ప్రార్థనలో మనం కనిపెట్టగలిగితే, ఆ యొక్క యథార్థమైన హృదయంతో మనం దేవుణ్ణి కన్నీటితో మనం ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన ఆలకించే దేవుడు మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడండి. మరి ఈ లోకంలో ఉన్నటువంటి వారు మన కన్నీటికి ఎలాంటి విలువని ఇవ్వకపోవచ్చు. మరి మన బంధువులు మన యొక్క ఆ యొక్క కన్నీటిని బట్టి మరి మనకి ఎలాంటి ఆ యొక్క ప్రాముఖ్యతను విలువని ఇవ్వకపోవచ్చండి. మరి వారి ముందు మనం కన్నీరు విడవడం కంటే కూడా మన కన్నీటికి విలువనిచ్చే దేవుడు ప్రతి బొట్టును ఆ యొక్క బొడ్డులో బుడ్డిలో దాచేటువంటి మన దేవుడి సన్నిధిలో మనం కన్నీరు కార్చడం ద్వారా ఖచ్చితంగా మనం దేవుని యొద్ద నుండి సహాయాన్ని పొందుకుంటామండి. కాబట్టి మన జీవితంలో మన పాపముల నిమిత్తము మనం పశ్చాత్తాపడి ప్రభు పాదాల దగ్గర కన్నీటి ప్రార్థనలో మనం పాల్గొందామండి. ఆ కన్నీటి ప్రార్థన అనుభవంలో మనం ప్రభువుని వెతుకుదాం. ఆయన సహాయం కొరకు మనం ఎదురు చూద్దాం. ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకించి మనకి సహాయం చేస్తాడు. కాబట్టి మన జీవితంలో మనం కూడా మరి ప్రభువుని ఆ కన్నీటి ప్రార్థనలో మనం పాల్గొందాం. దేవుని యొక్క ఆశీర్వాదానికి, దేవుని యొక్క సహాయానికి, ఆయన కృపకు మనం పాత్రలుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.